కుటిగల్ గ్రామంలో ఘనంగా ముగిసిన సమ్మక్క సారలమ్మ జాతర, వన ప్రవేశం చేసిన దేవతలు. సిద్దిపేట జిల్లా దూల్మిట్ట మండలం కుటిగల్ గ్రామంలో బుధవారం మొదలైన శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర 3 రోజులుగా ఘనంగా జరిగింది. శనివారంతో జాతర వనదేవతలు వనమునకు తిరిగి వెళ్లడంతో సమ్మక్క సారలమ్మ జాతర ముగిసినట్లు కూటిగల్ సమ్మక్క సారలమ్మ కమిటీ చైర్మన్ కొండూరి శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ జాతర సందర్భంగా 3 రోజులుగా లంకను మరియు సమ్మక్క సారలమ్మను గద్దెలపైకి తీసుకువచ్చిన నాటి నుండి వనదేవతలు వనముకు తిరిగి వెళ్లడంతో 3 రోజులుగా లక్షలాది మంది ప్రజలు, భక్తులు వనదేవతలను దర్శించుకొని వారి మొక్కులను చెల్లించుకున్నారు. ప్రజలు కోరుకున్న కోరికలు తీరిన వారు వనదేవతలకు నిలువెత్తు బంగారాన్ని సమర్పించారు. డప్పు వాయిద్యాలతో వనదేవతలను తిరిగి వనానికి పంపడానికి కోయ పూజారుల సాంప్రదాయాలతో పూజలు నిర్వహించి వనదేవతలను తిరిగి వనమునకు పంపడం జరిగిందన్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల నుండి గల్లపెట్టను గ్రామ పంచాయతీకి తరలించడం జరిగిందని, సమ్మక్క సారలమ్మ జాతరను విజయవంతం కావడానికి సహకరించిన సమ్మక్క సారలమ్మ కమిటీ సభ్యులకు, గ్రామ పెద్దలకు, గ్రామ ప్రజలకు, వాలంటీర్లకు, పారిశుద్ధ కార్మికులకు, హెల్త్ క్యాంపు సిబ్బందికి మరియు భక్తులకు, కోయ పూజారులకు, పోలీస్ సిబ్బందికి, వివిధ పార్టీల నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ 3 రోజులుగా లక్షలాది మంది ప్రజలు వనదేవతలను దర్శించుకున్న ప్రజలకు, భక్తులకు, కూటిగల్ ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాల నుండి వచ్చిన ప్రజలకు, భక్తులకు వనదేవతల ఆశీస్సులు ఉండాలని కోరారు.
బ్రహ్మాండమైన జాతరకు మీరందరూ పెద్దలు కానీ, చిన్నలు కానీ, యూత్ సభ్యులు కానీ, పెద్ద మనుషులు కానీ అందరూ మనస్ఫూర్తిగా ఎంతో సంతోషంగా సహకరించారు. వాళ్ళందరికీ ఒక జాతర తరఫున కృతజ్ఞతలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ధన్యవాదాలు. కోయ పూజారులు కూడా.
ఆ కోయ పూజారులు కూడా ఎంతో సహకారంతో చాలా బ్రహ్మాండంగా నిర్వహించినారు. వారికి కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. సమ్మక్క సారలమ్మ జాతరను మేము 4 రోజులు విజయవంతంగా నిర్వహించి ఈరోజు మేము ఆ వన దేవతలను వనానికి పంపించి ఈరోజు మేము ముగిస్తున్నాము. దీంతో మళ్ళీ వచ్చే బుధవారం నాడు తిరువారం చేస్తామని మేము ఇందు మూలంగా మేము తెలియజేస్తున్నాం.
చేసినాం పండుగ అంతే.
ఈ రోజుతోనే ముగిస్తున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.